Hello guys, welcome back to TejuSanthosh world. Already మీకు డప్పుల సౌండ్, పాట సౌండ్ అన్ని వినబడుతుంది అనుకుంటా. ఎంత రూమ్ లోకి వచ్చి వ్లాగ్ మాట్లాడదామన్నా సరే అంత సౌండ్ అయితే చాలా హెవీగా ఉంది. ఎందుకంటే ఈ రోజు పండగ చేసుకుంటున్నాం అనమాట. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు. సో మా ఇంటి దగ్గర మీరు చాలా వ్లాగ్స్ ఉంటారు, చూసే ఉంటారు. అమ్మవారి గుడిని మా ఇంటికి దగ్గరలోనే మోతెల్లి అమ్మవారు అనమాట. సో ఆ తల్లి మా ఇంటి దేవుడు. సో ఆ తల్లికి ఈరోజు పండగ జరుపుకున్నాం. నైట్ అంతా పాట పాడతారు అమ్మవారికి. నెక్స్ట్ మార్నింగ్ వచ్చేసి ఘటాలతో అమ్మవారి దగ్గరికి వెళ్తాం అనమాట. మీరు ఆల్రెడీ ఇప్పుడు కొన్ని ఆల్రెడీ జరిగాయి ఘటాలు ఎలా పెడతారో ఏంటి అని. ప్రస్తుతానికి అవైతే చూసి వచ్చేయండి. నెక్స్ట్ మార్నింగ్ మిగతా పాట అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది మార్నింగ్ వరకు. సో చూస్తూనే ఉండండి. వీడియో అయితే చాలా ట్రెడిషనల్గా ఉంటుంది, ఎక్కడ మిస్ చేయకండి. అంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోకండి.
ఇవే ఆ ఘటాలు అనమాట. మేమైతే 2 ఘటాలు మొక్కుకున్నాం. ఎన్ని ఘటాలు మొక్కుకుంటే అన్ని పెట్టుకోవచ్చు. ఆ పెద్ద కుండ పైన చిన్న పిడత పెడతాం, దానిపైన ప్రమిక్ పెట్టి ఒత్తి పెడతారనమాట. మేము ఆ చిన్న పిడతని పులుసు దాకా అంటాం అనమాట. అందులో ఘటంలో అన్నం అది వేసి నీట్గా పసుపు రాసి బొట్లే పెట్టి వేప కొమ్మలే నీట్గా కట్టాం. అండ్ నెక్స్ట్ నైట్ పాట స్టార్ట్ చేసే ముందు అలా చిన్నగా పందిరి కడతారనమాట. మాకు మొన్నే పెళ్ళి అయ్యింది కాబట్టి ఇంకా అలా రాట్లు ఉంచేసి దానిపైన చిన్న పందిరి అయితే వేసేసాం. తినొచ్చేసి వసపిట్ట మా పక్కింట్లో ఉంటుంది, భలే డాన్స్ వేస్తుంటుంది అనమాట. ఇంట్లో పిల్లల హడావిడి అయితే చాలా ఎక్కువ. ఇంకా మనోడు యాజ్ యూజువల్ పాలు తాగడమే పని వాడికి. ఇంకా వాడు పడుకొని తండ్రి కొడుకులు ఇద్దరు సెరుకు మట్టు మైకు పట్టుకొని సింగర్స్లో రెడీ అయిపోయారు అనమాట. ఏం పాట పాడతారో విందాం. ఏ ఫర్ యాపిల్ చెప్పు. జాన్ చెట్టుకు కాస్త జాంగి. ఎవరు పడుకోకూడదు, పాట వినాలని చెప్పు. అమ్మవారి జాతర మా ఇంట్లో అయితే మొదలైపోయింది ఇలా డప్పులతో. ఆ చూపించిన ఘటాల్లో ఉపారం వండి ముందు దేవుడి మూలలో అయితే పూజ చేస్తారనమాట. తర్వాత ఇలా డప్పులు తీసుకొచ్చి ఆ ఘటాల్ని బయట పందిరేసాం కదా, అక్కడికి పట్టుకెళ్తాం.
అలాగ పాట తెల్లవాళ్ళు జరుగుతున్నంతసేపు అలా గుగ్గులు వేస్తూనే ఉండాలి. అప్పుడే అమ్మవారు మన దగ్గర ఉండి పాట తెల్లవాళ్ళు వింటున్నట్టు అనమాట. తెల్లవారు 6ంటికల్లా ఇలాగా పాట కంప్లీట్ అయిపోద్ది అనమాట. అప్పుడు ఆ ఘటాలన్నీ మనం తీసుకెళ్ళి లోపల పెట్టేసుకోవచ్చు. అప్పుడు పెట్టేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఇంట్లోంచి అందరూ అన్నీ రెడీ చేసుకొని నెక్స్ట్ అక్కడికి కావాల్సిన ఉపారం అండ్ నెక్స్ట్ ఒక పళ్ళెంలో ప్రసాదం, ఒక పళ్ళెంలో పరమాన్నం వండుతాం అనమాట. మెయిన్ అమ్మవారికి ఇష్టమైంది అవన్నీ కలిపేసి మనం మార్నింగ్ ఇలా రెడీ చేసుకోవాలి. ఇన్ గాడ్ గ్రేస్ మన అమ్మవారి గుడి పక్కనే కాబట్టి తొందరగా అయిపోద్ది. ఇంకొంచెం దూరం అయితే ఎంత దూరం అయితే అక్కడికి ఆ ఘటాలు పట్టుకొని నడుచుకుంటూ వెళ్తామన్నమాట. ఇంకా గుగ్గులం అయితే అస్సలు ఆగకూడదు, రాత్రి నుండి వేస్తూనే ఉండాలి. పెళ్ళి బాగా అయిపోతే మొక్కు తీర్చుకుంటామని మొక్కుకున్నారనమాట అత్తయ్యలును. ఇంకా మాయ లోపల నుండి నువ్వు ఎత్తుకో నువ్వు ఎత్తుకో అని అన్నారు. లేదు ఒకసారి నువ్వు బయట వరకు ఇలా ఎత్తుకొని దించేసాని మేమైతే అనుకున్నాము, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎత్తుకుందామని చెప్పి. ఇంకా మాయ కూడా వంతు కూడా అయిపోయింది. ఇప్పుడు ప్రెజెంట్ మన వంతు, ఇప్పుడు నేను పెట్టుకుంటున్నాను అనమాట. టవల్ వచ్చి ముక్కు మీద పడిపోయింది. ఇంకా అలా ఎత్తుకొని అదైతే గూస్ బంప్స్ మూమెంట్ అనమాట.
మహాతల్లి ఇటువంటి వేళలో రాత్రి అయినందుకు మహాతల్లి రాలేదు కదా, అందుకని పట్టు వెనక్కి నిలబడ్డాను. ఆ సత్యమైన మహాతల్లి మా గుళ్ళు కొన్నదే తల్లి. నా తల్లి బంగారు బొమ్మ.
ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్కసారి అనమాట. అత్తయ్య, మావయ్య, నేను, మా ఆయన అండ్ మా మరిది, మా తోటికోడలు అలాగా. ఏం చేస్తున్నా? హాయ్. అలా మూడు సార్లు గుడి చుట్టూ తిరుగుతారు. మాకు గుడి వచ్చేసి దగ్గరే కాబట్టి తొందరగా దర్శనం అయితే అయిపోయింది. లేకపోతే పండగ అనుపు అయ్యేసరికల్లా 2, 3 అయిపోద్ది అనమాట భోజనాలు చేసేసరికి. అండ్ ఇక్కడ వచ్చేసి గుడి దగ్గరే కాబట్టి తొందరగా వచ్చేసాం. మూడు సార్లు తిరిగేసిన తర్వాత అండ్ మేము గొర్రెని అండ్ రెండు కోళ్ళు కూడా మొక్కు మొక్కుకున్నాం అనమాట. అవి కూడా యాటిచ్చేసి తర్వాత అమ్మవారు.
ఈరోజు ఎలాగొచ్చా? రే బాబు, కోళ్ళు.
అరే, అరే, ఎల్రా, అరే, అరే, ఎల్రా, ఎల్రా నువ్వు.
ఇక దీనికి
కోళ్ళు ఎగిరి వీడియో.
నువ్వే మాట్లాడి సెల్ఫీ వీడియో.
సతీష్, అదిగో సతీష్ అని హడావిడిగా తిరుగుతుండు అక్కడ.
మొత్తం కవర్ చేస్తారు.
సినిమా వచ్చాడు, భాస్కర్ వాడు, కృష్ణవాడు, ఇదిగో బావ, బావ.
రే, రే, లోపలికి వెళ్తారా?
ఒక ఏడు పడిపోద్ది. నేను
లైటింగ్ తెగిపోయింది, ఎట్రా లైటింగ్?
మా రెడీ, రెడీ. Chain smokers.
అదిగోండి ఓ బొక్క ఎట్టాడు మనోడు.
ఇంక ఇక్కడైతే అమ్మవారికి తల వెంట్రుకలు ఇద్దామని చెప్పి అత్తయ్య అయితే మొక్కు మొక్కారనమాట, పిల్లలిద్దరికి ఇస్తామని చెప్పి. ఇంకా పిల్లలిద్దరికి ఇస్తే ఇంకా మా ఆయన కూడా వాళ్ళతో పాటు అయితే తీయించేసుకుంటారు, ఎందుకంటే అతను గుండె అంటే చాలా ఇష్టం. ఇంక వీళ్ళందరూ ఏదో ఫ్యాషన్ షో చూసినట్టు మనోడు ఏడుస్తుంటే చూస్తున్నాడు అనమాట. వాళ్ళందరూ వల్లకోబెడుతున్నారు వాడికి, ఏడొద్దు ఏడొద్దని. మనోడైతే అస్సలు ఒప్పుకోడు కటింగ్ కానీ గుండు తీయించడానికి కానీ, అసలు ఒకటే ఏడుపు.
పట్టుకోవద్దులే, అయిపోయిందా?
ఇప్పుడు వాళ్ళ మాము పట్టుకొని తీస్తున్నారు అనమాట. ఒకవేళ పట్టుకొని తీస్తే సైలెంట్గా ఉంటాడేమో అలాగని చెప్పి అది జరుగుతుంది. ఇక్కడ అందరూ పొట్లు పడుతున్నారు ఆడితోటి. అది మా ఇంట్లో జరిగిన పండగ అనమాట. మొత్తానికి అమ్మవారి మొక్క అయితే తీర్చేసుకున్నాం, చాలా బాగా జరిగింది. కాకపోతే నిద్ర లేవు వెంట వెంటనే అవ్వడం వల్ల. సో అంత అద్భుతంగా జరిగిందనమాట. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel Teju Santosh world. Take care, bye.